హాయ్ అండి, welcome back to Sri Vantagadi. ఈరోజు వీడియోలో పెద్దల మాట చద్దిమూట అన్నారు కదండి. పెద్దల మాటలు ఎంత మంచివో అలాగే ఈ చద్దన్నం కూడా అంతకన్నా చాలా మంచిది అనమాట అండి. మన బాడీకి శరీరంలో ఉండే వేడిని తగ్గించి బాడీ డీహైడ్రేషన్ అవ్వకుండా ఉండాలంటే కనుక ప్రతిరోజు ఉదయాన్నే ఇలా తయారు చేసుకుని తింటే కనుక మనకి చాలా మంచిదండి. పెద్దలతో పాటు చిన్నపిల్లలు కూడా తినొచ్చు అనమాట. సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసారు, మనం ఎంత వద్దనుకున్నా కానీ పిల్లలు ఆడుకుంటూనే ఉంటారు కదా. పిల్లలకి నీరసం రాకుండా బాడీ అనేది డీహైడ్రేషన్ బారిన పడకుండా ఉండాలంటే కనుక ఇలాగ మనం చద్దన్నం ప్రిపేర్ చేసి ఉదయాన్నే పెడితే కనుక చాలా అంటే చాలా మంచిదండి. ఉదయాన్నే ఆఫీసులకి అలాగే పనులు చేసుకోవడానికి బయటకు వెళ్తూ ఉంటారు కదా, అలాంటి వారు కూడా ఉదయాన్నే తింటే కనుక కడుపులో చాలా చల్లగా చాలా హాయిగా ఉంటుందండి. ఎక్కువ పని చేసుకున్నా కానీ మనకి బాడీ అనేది నీరసానికి గురి కాకుండా ఉంటుందన్నమాట. ఈ రెసిపీని ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. పెద్దగా శ్రమ పడక్కర్లేదండి. చాలా ఈజీగా ముందు రోజే మనం తయారు చేసి పెట్టుకుంటే ఉదయానికల్లా రెడీ అయిపోతుందన్నమాట. చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉండే ఈ రెసిపీని ఈ రోజే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఇంట్లో అందరూ హెల్తీగా ఉండండి. ఓకే, మరి లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. ఈ చద్దన్నాన్ని మనం కుండలో ప్రిపేర్ చేసుకుంటేనే మంచిదన్నమాట. ముందు రోజే కొంచెం రైస్ ఎక్కువ వండుకుంటే మనకి చద్దన్నం ప్రిపేర్ చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. లేకపోతే మీకు రైస్ మిగిలిపోతే కనుక దాంతో కూడా చేసుకోవచ్చండి. ఈ అలా అన్నాన్నంతా ఒక కుండలోకి వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు పాలు వేసుకోవాలి. ఇవి చల్లటి పాలు అనమాట, కాచి చల్లార్చిన పాలు. అలాగే దీంట్లోకి అన్నం ములిగేంత వరకు చక్కగా మజ్జిగ వేసుకోవాలండి. మజ్జిగ పుల్లటిది కాకుండా తీయగా ఉండే మజ్జిగ వేసుకోండి. అలాగే దీంట్లోకి రుచికి తగినంతగా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలాగ మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి చక్కగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఇక్కడ నేను చిన్న ఉల్లిపాయలు వేస్తున్నాను. పెద్ద ఉల్లిపాయ అయితే ఒక ఉల్లిపాయని చక్కగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చిని ఇలాగా తుంచుకుని వేసుకోవాలి. అంతే అండి, మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఓవర్ నైట్ పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా ఎంత సింపులో. ఓకే ఫ్రెండ్స్, మరుసటి రోజు ఉదయాన్నే చూద్దాము. చూడండి, మరుసటి రోజు ఉదయం చూసినట్టయితే మనకి ఈ పాలు మజ్జిగ వేసాం కదా మనం, అదంతా రైస్ అంతా పీల్చుకొని చక్కగా తయారైంది చూడండి. ఇందులో మంచి బ్యాక్టీరియా ఫామ్ అవుతుందన్నమాట. అది మన బాడీకి చాలా హెల్ప్ అవుతుందండి. చాలా రకాల రోగాల్ని మన దగ్గరికి కూడా రానివ్వకుండా ఈ బ్యాక్టీరియా ఉపయోగపడుతుంది అనమాట. చూసారు కదా, ఇప్పుడు మీకు ఇది గట్టిగా అనిపిస్తే దీంట్లోకి కొద్దిగా మజ్జిగ వేసుకోండి. అంతేగాని వాటర్ అదేమీ అవసరం లేదు. ఇంకొంచెం పల్చటి మజ్జిగ వేసుకొని చక్కగా కలిపేసుకొని చక్కగా నంచుకోవడానికి ఏదైనా పచ్చడి పెట్టుకొని పక్కన తినేసేయచ్చు. ఇందులో వేసిన ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తీయక్కర్లేదండి, రైస్తో పాటు తినేయచ్చు. చిన్నపిల్లలు పెట్టేటట్టయితే పచ్చిమిర్చి తీసేసి సర్వ్ చేయండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక హెల్తీ రెసిపీతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.